అసెంబ్లీ ఎన్నికలకు ముందే టీడీపీకి షాక్ ఇచ్చేలా భారీ స్కెచ్ చేసింది వైసీపీ. రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ బలం తగ్గించేందుకు ఎమ్మెల్యేల డిస్క్వాలిఫికేషన్ అస్త్రాన్ని బయటకు తీసింది. ఇంతకు రాజ్యసభ ఎన్నికలకు ఎమ్మెల్యేల అనర్హతకు లింక్ ఏంటి? మూడు రాజ్యసభ స్థానాలను దక్కించుకోవాలంటే ఎంతమంది ఎమ్మెల్యేల బలం ఉండాలి?
ఏపీలో జరగనున్న మూడు రాజ్యసభ స్థానాల ఎన్నికలకు ఇప్పటి నుంచే స్ట్రాటజీ మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ. ఈ క్రమంలో టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాకు స్పీకర్ ఆమోదముద్ర వేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు గంటా. ఇప్పుడు ఎట్టకేలకు ఆ రాజీనామాకు ఆమోదం తెలిపారు స్పీకర్. ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేశారు ఏపీ అసెంబ్లీ కార్యదర్శి. పార్టీ ఫిరాయించిన మరో తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు జారీ చేశారు అసెంబ్లీ స్పీకర్. వైసీపీ నుంచి గెలుపొంది టీడీపీకి చాలా సన్నిహితంగా ఉన్న ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామ్నారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో పాటు టీడీపీ నుంచి గెలుపొంది వైసీపీకి అనుబంధంగా ఉన్న కరణం బలరాం, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్, మద్దాలిగిరి, జనసేన నుంచి గెలుపొందిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ కు నోటీసులు జారీ అయ్యాయి. ఈ తొమ్మిది మంది సభ్యులు వారంలోగా సంజాయిషీ ఇవ్వాలని స్పీకర్ ఆదేశించారు. వీరి నుండి సరైన సమాధానం రాకపోతే అనర్హత వేటు వేస్తామని స్పష్టం చేశారు. ఏపీ నుంచి ఎమ్మెల్యే కోటాలో రాజ్యసభకు ఎంపికైన వైసీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీలో గెలిచి బీజేపీలో చేరిన సీఎం రమేష్, టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ల పదవీకాలం ఈ ఏడాది ఏప్రిల్ రెండుతో ముగియనుంది. ఈ రాజ్యసభ సీట్ల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ విడుదల కానుంది. దీంతో నోటిఫికేషన్కు ముందే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు షాక్ ఇచ్చారు స్పీకర్. ఒక్కో రాజ్యసభ ఎంపీ విజయానికి నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల ఓట్ల అవసరం. ఏపీ కోటాలో ఖాళీ కానున్న మూడు స్థానాలను దక్కించుకోవాలంటే నూట ముప్పై రెండు మంది ఎమ్మెల్యేల ఓట్లు అవసరమవుతాయి. ప్రస్తుతం వైసీపీకి అసెంబ్లీలో నూట యాభై ఒక్క మంది సభ్యుల బలం ఉంది. అయితే ఇటీవల సీట్లు సర్దుబాటు కారణంగా పలువురు ఎమ్మెల్యేలు వైసీపీపై తిరుగుబావుట జెండా ఎగురవేశారు. దీంతో కీలక ఎన్నికల ముందు ఆ ఓట్లు టీడీపీకి అనుకూలంగా మారకుండా చాలా జాగ్రత్త చర్యలు చేపట్టింది అధికార పార్టీ. అందుకే వారిపై డిస్క్వాలిఫికేషన్ అస్త్రాన్ని ప్రయోగించింది. మరి దీనికి ప్రతిపక్ష టీడీపీ ఏ విధమైన కౌంటర్ ఇస్తుందో చూడాలి.